శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మనాజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాదాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గత మూడు రోజులుగా కార్తీక పురాణం స్కాంద పురాణాంతర్గతంగా ఉన్నటువంటి కార్తీక పురాణ మహత్యం గురించి తెలియపరచుకోవడం జరుగుతుంది. ఇందులో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి కార్తీక పురాణం నిన్నటి రోజున కార్తీక స్నాన మహత్యం వల్ల కార్తీక మాసంలో గోదావరి స్నానం చేసి ఒక బ్రాహ్మణోత్తముడు ఆ ఫలితాన్ని ముగ్గురు బ్రహ్మరాక్షసులకి దారపోయడం ద్వారా వారు ముగ్గురు కూడా వైకుంఠలోకాన్ని పొందారన్నటువంటి విషయాన్ని నిన్నటి రోజున తెలియపరుచుకున్నాం. ఈరోజు విశేషించి కార్తీక మాసంలో చేసేటువంటి దీపారాధన యొక్క కార్తీక పౌర్ణమి విశిష్టత తెలియపరిచే తెలియజేయడం జరుగుతుంది. మనం ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా ప్రతి పనిలో ధర్మంతో పాటు ధర్మ సూక్ష్మం కూడా ఇమిడి ఉంటుంది. అది చేసే పని చిన్నదైనప్పటికీ కూడా అది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కలియుగంలో అశ్వమేధయాగం చేయడం అంటే అది అసాధ్యమే. కానీ దాని ఫలితాన్ని కూడా మనం పొందగలిగేటువంటి విధానం మనకి కలియుగంలో అత్యంత సులువుగా చేసేటువంటి మార్గాన్ని తెలియపరచడం జరిగింది. ముందుగా దాని గురించి తెలుసుకుని అప్పుడు కార్తీక పురాణానికి వెళదాం. దరిద్ర్యాకృతం దానం శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధాదికం విదుః.
దానం చేసేటప్పుడు దరిద్రుడికి దానం చేసినట్లయితే ఆ దానం యొక్క ఫలితం అశ్వమేధయాగంతో సమానంట. అంటే ఎవరికైతే దానం ఇస్తామో ఆ దానం పుచ్చుకున్నటువంటి వాడు సంతృప్తి చెంది తద్వారా తన జీవనానికి హేతు అవుతుందో అటువంటి దానం ఉత్తమమైనటువంటి దానం. అలాగే శూన్యలింగస్య పూజనం అంటే అప్పటిదాకా ఆరాధింపబడి ఆలయ వ్యవస్థకి కావలసినటువంటి జీర్ణోద్ధరణకి వెళ్ళిపోయి ఆస్తులన్నీ హరించుకుపోయి ధూపదీప నైవేద్యాలు లేనటువంటి దేవాలయాలు కానీ, అలాగే ఆరాధన లేనటువంటి దేవాలయాల దగ్గరికి వెళ్ళి చిన్న దీపం వెలిగించిన, అక్కడ దేవాలయ శుభ్రం చేసిన, అలాగే అక్కడ స్వామికి చెంబుడు నీళ్లు పోసి అభిషేకం చేసిన, చక్కగా స్వామికి అలంకారం చేసిన అది విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంట. కానీ మనం అందరం ఏమనుకుంటామంటే ఒక దేవాలయానికి వెళ్ళాలి అంటే ఆ దేవాలయంలో స్వామి బంగారు కవచాలతోటి, వెండి కవచాలతోటి, బంగారు ఆభరణాలతోటి, విశేషమైనటువంటి పుష్పమాలికలతోటి అలంకరించి ఉండాలి స్వామి అనుకుంటాం. వెళ్ళడానికి ఒక క్యూ లైను, దానికి కొంత ద్రవ్యం ఉంటే కానీ మన మనస్సు ఆ దేవుడి యందు లగ్నం కాదు. కానీ శాస్త్రం ఎంత సూక్ష్మంగా చెప్పిందంటే ఇటువంటి ఆరాధన ఇటువంటి ఆరాధన లేనటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఒక దీపారాధన చేస్తే చాలు విశేషమైన పుణ్యఫలితం అని చెప్తుంది. మూడవది అనాథ ప్రేత సంస్కారం. అంటే ఎవరు ఆదరించేవాళ్ళు లేక గతించినటువంటి శరీరం కలిగి వాటికి ఉత్తరక్రియలు లేకపోతే వా దానికి మనం అగ్ని సంస్కారం చేయించిన, అలాగే అగ్ని సంస్కారానికి కావలసినటువంటి ద్రవ్యాన్ని సముపార్జన చేసి ఆ ఉత్తర క్రియలకి ఏర్పాటు చేయించినట్లయితే అది అశ్వమేధయాగంతో సమానం. రామచంద్రమూర్తి అంతటి వాడు జటాయు పక్షి జటాయుకు అగ్ని సంస్కారం చేశాడు. అందుచేత అనాథ ప్రేతం ఒక మనిషే కాదు, ఏ జీవైనా సరే దానికి అగ్ని సంస్కారం చేస్తే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతాంట. ఈవేళ మనం చెప్పుకునేటువంటి కథలో కూడా అటువంటి శూన్యలింగస్య పూజనం, మూలన పడిపోయినటువంటి దేవాలయంలో చేసినటువంటి దీపారాధన ఫలితం విశేషంగా చెప్పబడుతుంది. కార్తీక పురాణానికి వస్తే పాంచాల దేశంలో ఒక మహారాజు గారు ఉన్నారట. ఆ రాజుగారు సకల ఐశ్వర్యాలు పొందాడు, చక్కని రాజ్య పరిపాలన చేస్తున్నారు. కానీ వంశాభివృద్ధి లేక రేపటి రోజున రాజ్యాన్ని పరిపాలన చేసేవాళ్ళు లేరని చెప్పి ఆలోచన చేస్తూ అప్పటికే చాలా యజ్ఞయాగాది కృతువులన్నీ చేశాట. అయినా సంతానం కలగకపోవడం చేత భగవద్ అనుగ్రహంతో సంతానాన్ని పొందాలని చెప్పి ఆయన తపస్సు, ఘోరమైనటువంటి తపస్సు చేయడానికి గోదావరి నది తీరానికి వెళ్ళి ఆయన తపస్సు ఉప ఉపక్రమించాట.
అటువంటి సమయంలో అక్కడ పిప్పలాద మహర్షి వచ్చి మహారాజుని చూసి, ఓ మహారాజా, మీరు ఎందుకు ఇంత కఠినమైనటువంటి ఘోరమైనటువంటి తపస్సు చెయ్యాలని నిశ్చయం చేసుకున్నారని అడిగాట. వెంటనే ఆ రాజుగారు ఆ మహర్షికి నమస్కరించారట. స్వామి, నేను ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు చేశాను, అయినా సంతానాన్ని పొందలేకపోయాను. సంతానాన్ని పొందడం కోసం ఘోరమైనటువంటి తపస్సు చేయాలని నిశ్చయం చేసుకున్నానన్నట్ట. వెంటనే ఆ పిప్పలాద మహర్షి ఒక చిరునవ్వు నవ్వి, ఇది కార్తీక మాసం, రేపటి రోజు నుంచి కార్తీక మాసం ప్రవేశమవుతుంది. ఈ సమయంలో ఈ నెల రోజులు కూడా శివార్చన చేసి ఉదయం పూట శివుడిని అర్చించి శివారాధన చేసి సాయంత్రం వేళ శివాలయంలో విశేషంగా దీపారాధన చేయి. ఇలాగా ముప్పై రోజులు చేయడం ద్వారా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొంది తప్పకుండా సంతానాన్ని పొందుతామని చెప్పి ఆ పిప్పలాద మహర్షి ఆ రాజుకి తెలియచేశారట. వెంటనే ఆ పాంచాలరాజు తన చేయాలనుకున్నటువంటి నిశ్చయం చేసుకున్నటువంటి ఘోరమైన తపస్సు విరమించుకుని తన స్వగ్రామం చేరుకుని తన నగరంలో ఉన్నటువంటి దేవాలయానికి అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు కూడా నియమనిష్టలతో కూడుకుని ఈశ్వరారాధన చేస్తూ సాయంత్రం వేళ దీపారాధన చేశాడు. ఇలాగా ముప్పై రోజులు చేసి ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తే ఆ పరమేశ్వరానుగ్రహం వల్ల తన భార్య, రాజు యొక్క భార్య గర్భం ధరించి నవమాసాలు నిండిన తర్వాత ఒక కుమారుడికి జన్మనిచ్చింది. ఆ లేక లేక కలిగినటువంటి కుమారుడికి శత్రుజిత్ అని నామకరణం చేశారట. చిన్నప్పటి నుంచి కూడా అతి గారాభంగా పెరగడం, అలాగే కొంత వయసు వచ్చిన తర్వాత చెడు స్నేహాల వల్ల దురలవాట్లకు గురయ్యాట. అప్పటికి అతను పూర్తిగా విద్యావంతుడు, సకల విద్యలను నేర్చుకున్నట్ట. అలాగే క్షత్రియ సంబంధమైనటువంటి కత్తిసాము, ధనుర్విద్య ఇలాంటివి ప్రావీణ్యం కలిగి ఉన్నట్ట. చూడడానికి ఆ కుమారుడు మంచి రూపవంతుడు. కానీ అతనికి చెడు వ్యసనాల వల్ల తన శక్తి ధైర్యం చేత, తన బలం చేత తనకి యవ్వనం వచ్చేసరికి తన కంటికి అందంగా కనబడినటువంటి ప్రతి స్త్రీని కూడా బలాత్కారంగా అనుభవించేవాట. ఇలా ఉండగా ఆ మాటలు తల్లికి తండ్రికి తెలుసున్నప్పటికీ కూడా కొడుకు ఎందు మమకారం చేత విని విన్నట్లు కుమారుడిని ఎప్పుడు దండించేవారు కాదుట. ఇటువంటి సమయంలో ఒకరోజు ఆ యువరాజు నగరంలో వెళుతూ ఉండగా అతని దృష్టికి అత్యంత సౌందర్యం కలిగినటువంటి రూపవతి అయినటువంటి ఒక బ్రాహ్మణుని యొక్క భార్య కనబడింట. కనబడితే ఆవిడ యొక్క సౌందర్యాన్ని చూసి ముగ్ధుడై కుయ్యబొమ్మ కింద మారిపోయాట. వెంటనే సర్వము మర్చిపోయాట.
మర్చిపోయి ఆవిడ దగ్గరికి వెళ్ళి తన యొక్క కోరికను తెలియపరిచారట. గుర్తుపెట్టుకోండి, మనం నీతి శాస్త్రంలో ఒక అద్భుతమైనటువంటి విషయం ఉంది. అర్ధాతురాణాం నభ నభందు న గురుః. ధనము సంపాదించాలనుకుంటున్న వాడికి ధనమే ప్రధానము కానీ బంధువులు కానీ గురువులు కానీ ఆయన దృష్టి కనపడరు. అలాగే కామం అనేటువంటి కో కోరికే కలగకూడదు. కామాతురాణం న భయం న లజ్జ. భయము ఉండదు, సిగ్గు ఉండదు, వర్ణాశ్రమ ధర్మాలు అంతకంటే ఉండవు. ఇది చేస్తే తప్పు అనే భావన అటువంటిగా ఉండదు. మూడవది విద్యాతురాణం న సుఖం న నిద్ర. విద్యను అభ్యసించాలి, విద్యలో పురోగతి పొందాలి, ఉత్తీర్ణత పొందాలి, తన లక్ష్యాన్ని సాధించాలనుకున్నటువంటి శిష్యుడకు సుఖము నిద్ర రెండు ఉండవట. విద్యార్థికి సుఖము నిద్ర ఉండట. నాలుగవది ఆకలితో ఉన్న అన్నవాడికి సుధాతురాణం. ఆకలితో ఉన్నటువంటి వాడికి ఈ ఫలం బాగా పండిందా, ఇది ఫలం రుచిగా ఉందా అనే ఆలోచన ఉండదట. ఆకలే ప్రధానంగా ఆహారాన్ని స్వీకరిస్తాడట. అలాగా ఈ కామవికారం కలిగిన తర్వాత సర్వము మర్చిపోయి ఆ బ్రాహ్మణ స్త్రీ దగ్గరికి వెళ్ళి తన కోరికను తెలియపరిచాట. ఆవిడ మిగుల సౌందర్యవతి అయినప్పటికీ తన బ్రాహ్మణ ధర్మాన్ని తన భర్తతో ఉన్నప్పటికీ ఈ యువరాజు యొక్క సౌందర్యానికి ఆకర్షితురాలే అతను చేయి పట్టుకుని ఆవిడ కూడా శయన మందిరానికి వెళ్ళింట. ఇలాగా కొంతకాలానికి వారు ఏకాంతంగా కలుసుకుంటూ ఉండేవారట. ఒక రోజున తన భర్త భార్య యొక్క నడవడిక గుర్తించి అవమాన భారంతో ఎలాగైనా సరే వీరిని దండించాలనే ఆలోచనతోటి వీళ్ళు ఎక్కడికి వెళుతున్నారా అని చెప్పి ఎదురు చూశారట. వారు ఇద్దరు కూడా ఊరు చివరినటువంటి పాడుబడ్డ శివాలయంలో ఏకాంతంగా రతిక్రీడలు జరుపుతున్నారని తెలుసుకుని వారికంటే ముందుగా ఆ శివాలయంలోకి వెళ్ళి ఆ గర్భాలయంలో శివుడు వెనకాల దాక్కున్నట్ట, పెద్ద కరవాలం కత్తి పట్టుకుని. ఈ లోపల ఎవరి దారిన వారు ఈ యువరాజు అలాగే ఆ బ్రాహ్మణుని యొక్క భార్య కూడా ఆ శివాలయానికి చేరుకున్నారట. వాళ్ళు రతిక్రీడలకు ఉద్యుక్తులైనటువంటి సమయంలో ఆ యువరాజు అన్నట్ట, చీకటిగా ఉంది, దీపం వెలిగిస్తే బాగుండు అన్నట్ట. దగ్గరలో ఒక ఆముద ప్రమిద కనబడింట. వెంటనే ఆవిడ చీర కొంగు చింపి ఆ ప్రమిదిలో ఒక ఒత్తి తయారు చేసి అక్కడ అగ్నిని ప్రజ్వలింపజేసి దీపం వెలిగించి ఇద్దరు కూడా కామోద్రేకంతో వారి కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఆ శివలింగం వెనకాల ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుడు కోపంతో కూడుకున్నవాడే తన భార్యను అలాగే యువరాజును కూడా ఖడ్గంతో సంహరించాట.
సంహరించి అవమాన భారం భరించలేక అతను కూడా శిరచ్ఛేదం చేసుకున్నట్ట. ముగ్గురు ఏకకాలంలో ఆ శివాలయంలో శరీరాన్ని విడిచిపెట్టారట. విడిచిపెట్టిన వెంటనే యమదూతలు వచ్చారట. వచ్చి ఆ బ్రాహ్మణుని తీసుకువెళుతున్నారట. వెంటనే శివదూతలు వచ్చి ఈ యువరాజు కుమారుణ్ణి అలాగే బ్రాహ్మణుని యొక్క భార్యని తీసుకువెళుతున్నారట. వెంటనే బ్రాహ్మణుడు అన్నట్ట శివదూతలను చూచి, ఓయి, వారు చూస్తే ఇద్దరు కూడా ధర్మాన్ని అతిక్రమించినటువంటి వాళ్ళు, రాజ్యాన్ని పరిపాలన చేయవలసినటువంటి యువరాజు, అలాగే బ్రాహ్మణుని యొక్క భార్య అయినటువంటి నా భార్య కులధర్మాలన్నీ విడిచిపెట్టి పరపురుషుణ్ణి ఆశ్రయించిందయ్యా. వీరిద్దరు చేసిన పాపాలన్నీ ఇన్ని కాదు, అటువంటి వారిని మీరు శివలోకానికి ఎలా తీసుకువెళతారు? నేను ఎటువంటి అపరాధం చేయలేదు, కానీ నన్ను ఎందుకు నరకలోకానికి తీసుకువెళతారని చెప్పి యమభటులను చూసి అడిగాట. అడిగేసరికి ఆ శివదూతలు అన్నట్ట, బ్రాహ్మణోత్తమ, నువ్వు ఎన్ని వేదాలు వేదాంగాలు చదివినప్పటికీ కూడా ధర్మ సూక్ష్మం కూడా ఒకటి ఉంటుందయ్యా, అది ఇదే ధర్మ సూక్ష్మం. ఈవేళ వాళ్ళు తెలుసో తెలియకో పాడుబడినటువంటి శివాలయంలో కార్తీక పౌర్ణమి సోమవారం దీపారాధన చేసినటువంటి ఫలితం వల్ల ఇప్పటిదాకా కాదు గత జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా పరిహారం అయ్యాయి. అందుచేత వాళ్ళు శివ సాయుధ్యాన్ని పొందడానికి అర్హులయ్యా, అందుకు తీసుకువెళుతున్నామన్నట్ట. వెంటనే ఆ యువరాజు అన్నట్ట, మేము ముగ్గురు ఒకే సమయంలో ఏకకాలంలో ఈ శివాలయంలో మరణించాం, చేత ముగ్గురును తీసుకువెళితే శివలోకానికి తీసుకువెళ్ళండి అన్నట్ట. వెంటనే ఆ శివదూతలు అన్నట్ట, నువ్వు వెలిగించినటువంటి దీపారాధన చేసిన ఫలితంలో కొంత ఫలితాన్ని ఆ బ్రాహ్మణోత్తమునికి దారపోసినట్లయితే ఆయనని మేము శివలోకానికి తీసుకువెళ్తామన్నట్ట. వెంటనే ఆ యువరాజు తను చేసినటువంటి దీపారాధన ఫలితంలో కొంత ఫలితాన్ని ఆ బ్రాహ్మణోత్తమునికి దానం చేయడం ద్వారా, ధారపోయడం ద్వారా ముగ్గురు కూడా కైలాసలోక ప్రాప్తి పొందారని ఈరోజు వశిష్ఠ మహర్షి జనక మహారాజు చెప్పినటువంటి ఇతివృత్తాంతం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.